ఓం మాణిక్య వీణాముపలాలయంతే మదాలసాం మంజుల వాక్ విలాసాం మహేంద్ర నీలచ్యుతి కోమలాంగీ మాతంగ కన్యా మనసా స్మరామి ఓం ఐం వాగ్వాది స్వాహ మనకి పుట్టుమచ్చలు ఎవరికి ఎక్కడ ఉంటాయి ఏ స్థానాల్లో ఉంటే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి స్త్రీ పురుషులకు అనేటటువంటి దానికి మీద ఈ యొక్క తర్వాత పన్నెండు రాసుల వారిపైన ఈ పుట్టుమచ్చల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ప్రొఫెసర్ డాక్టర్ మొలపుడి సత్యనారాయణ నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను మొట్టమొదటిగా పురుషులందరికీ కూడా పురుష అంగం పైన కనుక పుట్టుమచ్చలు ఉన్నట్లయితే అదృష్టమా లేకపోతే ఈ యొక్క దురదృష్టమా అనేటటువంటిది చాలా మందికి తెలియనటువంటి అంశం అది మరి పుట్టుమచ్చ లింగం పైన ఉన్నటువంటి ఇంచుమించు చాలా మంది వరకు కూడా ఎంత డబ్బు బాగా సంపాదించినప్పటికీ కూడా మరి వీళ్ళందరికీ కూడా ధన నష్టము అనేటటువంటిది ఏదో ఒక దశలో జరుగుతూ ఉంటుంది అలాగే స్త్రీలకి ఈ యొక్క పెదవులపై పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు అదృష్ట జాతకులు అవుతారు వారిని మంచి సౌందర్య రాసులు అవడమే కాకుండా మంచి ఉద్యోగము గొప్ప ఇంటి సంస్కారము ఉన్నటువంటి వాళ్ళు వివాహం చేసుకుంటూ ఉంటారు అలాగే కడుపు పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి పురుషుడికి ఆకలి ఎక్కువ అందువలన వీళ్ళకి ఆకలి జీర్ణం అనేటటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది అలాగే ధనాన్ని బాగా సంపాదిస్తారు స్త్రీలకి నడుము పైన పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు మంచి రసకత్వం కలిగి ఉంటారు కోమల స్వభావం కలిగి ఉంటారు మంచి ధనవంతులు అవుతారు అలాగే ఈ రెండు కనుబొమ్మల మధ్య స్త్రీ ఇద్దరికి కూడా పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తీక్ష్ణ దృష్టి కలిగి ఉంటారు అవతల వాళ్ళు ఎవరైనా సరే అటువంటి వాళ్ళని అంచనా వేసుకోగలుగుతారు కీర్తిమంతులు అవుతారు అలాగే ఈ యొక్క ఉంగరము వేలు ఇదిగో ఇక్కడ దీనికి కనుక పుట్టుమచ్చ ఉన్నట్లయితే జీర్ణ వ్యాధులు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడానికి ఉంటాయి ఈ చుటికిన వేల మీద ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార దక్షత కలిగి ఏ వ్యాపారాన్ని అయినా సరే చేసేటటువంటి వాళ్ళు అవుతారు ఇదిగో ఈ చూపుడు వేలు మీద దృశ్య వేలు ఉన్నటువంటి వాళ్ళు ఇతరులకి ఇతరుల యొక్క దోషాలని ఈజీగా గ్రహిస్తారు అండ్ కమాండింగ్ పవర్ అనేటటువంటిది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది ఇదిగో ఇది శని వేలు ఈ వేలు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడేటటువంటి స్వభావం కలిగి ఉంటారు పాదాల మీద పుట్టమచ్చ ఉన్నటువంటి వాళ్ళు తిరుగుడే తిరుగుడు చక్రాలు ఉన్నటువంటి వాళ్ళు మా అరికాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా గొప్ప ధనవంతులు అవుతారు అలాగే తొడ ఎడమ ఎడమ తొడ మీద ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు మగ కలిగి ఉంటారు అలాగే స్త్రీలకు కూడా తొడలపైన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మంచి సంపాదనా అవుతారు అలాగే ఈ యొక్క శిరస్సు మీద స్కాల్ మీద మనకి పుట్టుమచ్చో ఉన్నటువంటి వాళ్ళు మంచి సుడులు ఉంటాయి రెండు మూడు వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఇకపోతే భుజము మీద పుట్టుమచ్చో ఉన్నటువంటి వాళ్ళకి మగవాళ్ళకి కుడి భుజము ఆడవాళ్ళకి ఎడం భుజం అనమాట ఇటువంటి వాళ్ళకి అందరికీ కూడా మనకి ఏమవుతుందంటే చక్కగా భుజబలం కలిగి ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు అలాగే ఈ చిన్ దీనిపైన పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మంచి తీక్షణమైనటువంటి జ్ఞానాన్ని ఉంటారు అండ్ ఎలక్ట్రానిక్స్ రంగంలో వీళ్ళు మంచిగా సక్సెస్ అవుతారు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా రాణించాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి చంకల్లో పుట్టుబచ్చులు ఉండాలి అలాగే డాక్టర్లుగా మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు అవ్వాలి అని అంటే కనుక మంచి ప్రతిష్టలు రావాలి అంటే మో చేతులపైన ఉండాలి అలాగే మనకి ఈ ఇక్కడ కాయిలాగా ఉంటుంది కాయిలాగా మంచి వ్యాపార దక్షత కలిగి మంచి బిజినెస్ మ్యాన్లుగా మంచిగా మారడానికి అవకాశాలు ఉంటాయి ఆ విధంగా ఈ యొక్క లెగ్స్ మోకాల క్రింద ఉన్నటువంటి కాళ్ళ పైన పుట్టుమచ్చ మన మోకాళ్ళ మీద పుట్టుమచ్చ ఉన్నటువంటి వాళ్ళు చాలా మెకానికల్ ఇంజనీర్స్గా తర్వాత చక్కగా మా ఈ యొక్క ఇండస్ట్రీస్ ఐరన్ సంబంధమైనటువంటి ఇండస్ట్రీస్ నడపడానికి మంచి దక్షత కలిగి ఉంటారు అలా మనకి ఈ యొక్క పుట్టుమచ్చలు అనేటటువంటివి మనం ఏమనుకుంటాం అంటే బ్లడ్ క్లాట్ అయ్యి ఇవన్నీ ఏర్పడ్డాయేమో అనేటటువంటి వాదన మనకి బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళు అంటూ ఉంటారు కానీ అవన్నీ ఏం కాదు పుట్టుమచ్చలు అనేటటువంటి వాళ్ళు కొడతారు అవి మారిపోతాయి మోల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కూడా ఇప్పుడు నాకు చిన్నప్పుడు ఇక్కడ చెస్ట్ మీద ఉండేది పుట్టుమచ్చ అది మాయమైపోయింది అలాగే చేతికి ఇక్కడ మధ్యలో ఉండేది నాకు పుట్టుమచ్చ అది ఇప్పుడు పోయింది అంటే మార్పు వస్తూ ఉంటుంది అనమాట సో నా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీద ఇక్కడే ఉంటుంది సో ఈ విధంగా మనకి పుట్టుమచ్చులు అనేటటువంటి మీకు అదృష్టం వచ్చేటప్పుడు బాగా పెరుగుతూ ఉంటాయి అలాగే దురదృష్టం వచ్చేటప్పుడు కొన్ని మాయమైపోతూ ఉంటాయి కొన్ని కొత్తగా కొడుతూ ఉంటాయి అందువల్ల మనము ముక్కు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు తీవ్ర కోపులై వాళ్ళు దృశ్య స్వభావంతో ఉంటారు నాలుగు మీద పుట్టుమచ్చు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏదంటే అది జరుగుతుంది అంటారు అలాగే ఈ యొక్క పెదబల పైన అంటే ఈ లిప్స్ పైన పుట్టుమచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మోస్ట్ రొమాంటిక్గా వీళ్ళు తయారవుతారు అన్నమాట అలాగే ఈ యొక్క ఈ ఈ ప్లేస్ లో కనుక ఈ కళ్ళ క్రింద ఉన్నటువంటి వాళ్ళు వెగబాండ్స్ మారడానికి అవకాశాలు ఉంటాయి ఈ విధంగా మనకి ఈ పుట్టుమచ్చల శాస్త్రం అనేటటువంటిది ఆ పూర్వకాలం నుంచి వస్తుంది దీని యొక్క స్వభావంతోనే మనకి ఈ వీటి యొక్క ప్లేస్మెంట్స్ ని బట్టే మనకి మన ద్వాదశ రాశుల వారిపైన ప్రభావం ఉంటుంది డాక్టర్స్ గా చదువుకున్నటువంటి వాళ్ళు చాలా మంది నా స్టూడెంట్స్ మరి ఈ యొక్క హస్తరేఖాలు చూసి చెప్పండి సార్ కుట్టుమచ్చలు చూసి చూసి చెప్పండి సార్ అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు నాట్ ఆన్ నాట్ సింప్లీ బేసింగ్ ఆన్ ద హోరస్కోప్ అని కాబట్టి మోడర్న్ సైన్స్ ని ఏన్షియన్ సైన్స్ ని బ్లెండ్ చేసి మేము ఆధునిక మోడర్న్ సైన్స్ ని బ్లెండ్ చేసి చెప్తాం కాబట్టి మీకు ఎవరికైనా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్ తో మేము ఈ యొక్క రాశి ఫలాలను చెప్తున్నాం దాని ద్వారా మీరు పూర్తి జాతకం తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు మీన రాశి మీనం అంటే చేపండి కళ్ళల్లో కుట్టుమచ్చలు ఉంటాయి ఇది వీళ్ళ స్పెషాలిటీ కనుగుడ్లలో తెల్ల గుడ్లల్లో మచ్చలు ఉంటాయి తోక దగ్గర పుట్టుమచ్చలు ఉంటాయి స్టమక్క మీద పుట్టుమచ్చలు ఉంటాయి వీరికి అరికాలలో పుట్టుమచ్చలు ఉంటాయి మర్మాంగం పైన ఉందా లేదా వెళ్ళి వాష్రూమ్ లో చెక్ చేసుకోండి మూడు మచ్చలు ఉన్నటువంటి వాళ్ళు మీనరాశిలోకి వస్తారు ఈ యొక్క మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది శని జపం చేయండి అని మనం చెప్పుకుంటూ వచ్చాం కదా ఆ శని ఎందుకు చేయాలి అసలు మేము చాలా పూజలు చేశామండి కానీ మాకు సక్సెస్ రావట్లేదు అంటే పేదవారికి చేసావా లేదా నువ్వు దాని ధర్మాలు ఎప్పుడో జన్మలో ఒకసారి కదా అస్తమానం చేయాలి కాబట్టి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి డబ్బు పుష్కలంగా వస్తుంది ఏలినాటి శని జరుగుతుంది అపనందలు బాగా పెరుగుతారు పనిలో కూడా సూపర్ సక్సెస్ఫుల్ గా ముందుకు దూసుకెళ్ళిపోతారు ట్రంప్ ఎంత ఆపినా సరే జూన్ సెకండ్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత మీరు వెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతాయి మంచిగా టీం వర్క్ చేస్తున్నా సరే ఆ పేరు ప్రతిష్టలు మీకు రాకుండా మిగతా వాళ్ళందరికీ కూడా రావడం మిమ్మల్ని విస్మయపరుస్తుంది ఆ తర్వాత ఈ యొక్క పౌల్ట్రీ హ్యాచరీస్ ఇలాంటి బిజినెస్లు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా గ్రాండ్ సక్సెస్ అనేటటువంటి చూస్తారు రైతులు మంచి పంటలు పండిస్తారు కెమెరామ్యాన్ సృజనాత్మకతతో ఫోటోలు తీస్తారు వైల్డ్ ఇంటర్నేషనల్ గా వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ గా మారడానికి ఉన్నాయి సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సినిమా హీరోల పిల్లలు వాళ్ళు రంగప్రవేశం చేస్తారు హీరోయిన్లు రోజుకొక హీరోయిన్ వచ్చేటటువంటి ఈ రోజుల్లో స్టాండర్డ్ గా వీళ్ళు నిలబడి ఈ యొక్క రాశి బ్రహ్మాండంగా స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి ఈ రాశికి చెందినటువంటి వాళ్ళు ఇప్పుడు ఫిబ్రవరి రెండు వరకు కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై ఆరో సంవత్సరంలో శుక్ర మూడమి జరుగుతున్నప్పటికీ కూడా వివాహాలు చేసేసుకుంటారు అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మగవాళ్ళ బట్ట పుర్రపైన పుట్టుమచ్చలు ఉంటాయి దీనివల్ల అదృష్టం కలిసి వస్తుంది చుట్టూ ఊడిపోతుంది ఈ రాశి వారికి అందరికీ కూడా ఈ నెలలో ఈ సంవత్సరం అప్పులు చేసినటువంటి అప్పులు తీరుకోవడానికి అవకాశాలు ఉంటాయి కొత్త కొత్త అప్పులు మీకు పుడతాయి అలాగే స్త్రీలు మీ వెంట పడతారు కానీ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం మీ పైన ఉంది అపరిందల ఫలు అనారోగ్యం పాలవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి ఎక్సర్సైజ్డ్ బాడీస్ అని ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎక్సర్సైజ్ చేయడంతో పాటు దాన ధర్మాలు చేయకపోతే ఎక్సర్సైజ్ బాడీ లేదు ఎక్సర్సైజ్డ్ బాడీ లేదు జస్ట్ అటాక్ ఒక్క అర్గం తప్పుకుంటే చాలు ఇలా అయిపోతాం అటువంటి పెరాలిసిస్ కూడా రావడానికి అవకాశాలు అవకాశాలున్నాయి సుఖ వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి లివింగ్ ఇన్ రిలేషన్స్ ఉన్నాయి కదా అని గరేరియా లాంటి వ్యాధులకు ట్రాన్స్ఫర్ అయిపోయి హెచ్ఐవీ స్టేజ్లు దాటేసి ఎయిట్ స్టేజ్లు దాటేసి కొత్త కొత్త మ్యూటేషన్స్ వచ్చేసి బీ కేర్ఫుల్ సేఫ్టీలు వాడండి యూత్ మీకే చెప్పేది చదువుకుంట్రా బాబు అని మాస్టర్స్ డిగ్రీ కోసం మిమ్మల్ని ఫారెన్ పంపిస్తే ఇంచుమించు మేజర్ పోర్షన్ అంతా కూడా ఈ యొక్క లివింగ్ ఇన్ రిలేషన్స్ లో ఉన్నావు మమ్మల్ని నాలుగు మోసం చేశారని ఇదే సోది ఎక్కడ చూసినా సరే ఉంటారు ఉన్న ఆస్తుల్లో కొంతమంది జూన్ రెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం లోపల అమ్మేయడానికి అవకాశాలుంటాయి ఈ రకంగా ఈ యొక్క విద్యార్థులు కూడా బ్రహ్మాండంగా చదవాలి లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సెలెక్ట్ అవ్వకుండా ఫెయిల్ అయిపోవడానికి ఉన్నాయి సో బీ కేర్ఫుల్ అప్ టు జూన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అక్టోబర్ నెల అంటే ఐ మీన్ నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ టూ ట్వంటీ సిక్స్ వరకు కూడా మీరందరూ కూడా అనేకమైనటువంటి బాధలతో అనేకమైనటువంటి మానసిక రుగ్మతలతో మీరు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి పరిహారాలు చేసుకోవాలి మీరు తారా అమ్మవారు తారా రావణ బ్రహ్మ రాముడు రామచంద్ర ప్రభువు చేశారు దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారా చితాభస్వం మీద నుంచి ఉంటుంది అమ్మవారు ఆ అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోవాలా అలాగే చెట్టు ఓడలు తీసుకొచ్చి మీ యొక్క పూజా మందిరంలో పెట్టుకుంటూ తారా మంత్ర జపాన్ని చేయాలి శుక్రవారం నాడు మంగళవారం నాడు మీరు కనుక ఈ రకంగా ఈ మంత్ర జపాన్ని చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైనటువంటి మీకు భవిష్యత్తు మీకు వస్తుంది అప్పుల బాధలు తొలగిపోతాయి మంత్ర సిద్ధి కలుగుతుంది రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలి నూట ఎనిమిది సార్లు శనివారం నాడు ఇంకా ఏమైనా సందేహాలుంటే నన్ను మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు